అన్నిటికంటే కూడా మనిషి జన్మెత్తాక ముఖ్యమైనది నా ఉద్దేశం ప్రకారం అయితే సంకల్పం. సంకల్పం మించి ఇంకోటి ఏదీ లేదు. మనం మనోధైర్యంగా అచీవ్ చేయాలనే కసితో పనిచేయడం ఏదైతే ఉందో దానికి మించి ఎంతమంది మనల్ని ఎదురెతీదిత చేసినా కూడా అదే మనల్ని నిలబెట్టిద్ది. ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి రావడానికి కారణం ఆయన సంకల్పం, ఆయన ధైర్యం. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఎదురెళ్ళిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రధానంగా ఈయనే, రాజశేఖర రెడ్డి గారు అయినా. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తినైనా కానీ ఆయనకి వెళ్ళి మార్చుకోగలుగుతారు, ఎటువంటి వ్యక్తినైనా కానీ. అంత పెద్ద ఎన్టీ రామారావు గారినే ఏ మార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోలేకపోతున్నారు. మిగిలిన ఏ సిపిఎం అనండి, సిపిఐ అనండి, జనసేన అనండి, బీజేపీ అనండి, కాంగ్రెస్ అనండి, చివరికి కేసీఆర్ గారితో కూడా పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మాత్రం ఏమీ చేయలేకపోయారు ఎంతమంది కలిసినా. Because of వాళ్ళ సంకల్పం, వాళ్ళ మనోధైర్యం, న్యాయం వైపు నిలబడటం వాళ్ళకి తెలుసు, లొంగపోవటం ఎటువంటి విషయాలకైనా కానీ వాళ్ళకి తెలుసు. నిజాయితీగా వాళ్ళు పనిచేయగలుగుతారు, ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా అంతే ధైర్యంగా నిల్చోగలుగుతారు. ఈరోజు వాళ్ళ కోసం నిలబడే వ్యక్తుల కోసం కూడా అంతే వాళ్ళు బలంగా నిలబడతారు. కొమ్మినేని గారు ఈరోజు ఆయన షో చూశారు, ఏదైతే మనం సత్తెనపల్లి జగనన్న వెళ్తున్నాడు కదా, ఆ షో దానికి సంబంధించి ఆయన మాట్లాడుతున్నారు. అంతే ధైర్యంగా నించున్నాడు, అంతే గతంలో మాట్లాడినట్టే మాట్లాడుతున్నాడు. ఎక్కడ కూడా కాకపోతే ఆ ఇంట్రొడక్షన్లో కొంత భావోద్వేగానికి గురైనా కానీ అదే అలాగే మాట్లాడాడు. గతంలో ఎలాగైతే మాట్లాడాడు ఈరోజు అలాగే మాట్లాడుతున్నాడు. ఈ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఆడిన గేమ్లో పాపం ఆయన ఇరుక్కొని ఆయన మీద లేనిపోని కక్ష సాధింపు చేస్తూ ఏ తప్పు చేయనటువంటి 70 ఏళ్ల వయసులో ఆయన జైల్లో పెట్టారు. ఇక్కడ అన్నిటికంటే కామెడీ ఏంటంటే సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహత్గి ఇదే చంద్రబాబు నాయుడు గారు అవినీతి కేసులో లోపలికి వెళ్తే బాబు గారికి వయసు 70 ఏళ్ళు, బాబు గారికి ఇబ్బందిగా ఉంది ఆరోగ్యం, ఆయన విడుదల చేయాలి, అనారోగ్య కారణాలు చూపించి బెయిల్ తీసుకొచ్చారు అవినీతి కేసులు అయితే. ఇదే కొమ్మినేని గారి విషయంలోకి వచ్చేసరికి సుప్రీంకోర్టులో 70 ఏళ్ళ వయసుని మర్చిపోయి అసలు ఏ తప్పు చేయలేదు, ఈయన ఆనందానికి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని నవ్వాడు అందుకని అరెస్ట్ చేశారని చెప్పి వాదించారు, ఈయన్ని లోపలేయాలని. ఇక్కడ ఎలా ఉందండి ఈ సినారియో, చంద్రబాబు నాయుడు గారికి ఏమో అవినీతి చేసిన దేవుడు కీర్తింపబడతాడు, ఏ తప్పు చేయని కొమ్మినేని గారు నవ్వారని చెప్పి లోపలేశారు చూడండి, ఇది అత్యంత కామెడీ. దీనికి నిజంగా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున పే ఆఫ్ అవుతారు. ఎంత పెద్ద పే చేస్తారంటే దీనికి నాకు తెలిసి 2029 ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారికి ఆషామాషిగా ఉండదు, ఖచ్చితంగా ఓడిపోతారు 100%.
100% చంద్రబాబు నాయుడు గారు ఆయన చేస్తున్న తప్పులు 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 ఒకదానికొకటి ఒకదానికొకటి అన్నీ గుర్తుపెట్టుకుంటూ జనాలు ఒకసారిగా ఆయన మీద పడతారు. అది ఎంతలా అంటే ఆయనకి ఇప్పుడు అర్థం కావట్లేదు. నేను అధికారంలో ఉన్నాను 4 ఏళ్ళు, నాదే వీరుణ్ణి సూర్యుడిని అని వెళ్ళిపోతున్నా కూడా ఒక స్టేజ్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారికి ఇన్ని తప్పులు నేను చేశానా, ఆయనకు నిన్న చేసిన తప్పు బహుశా గుర్తుండకపోవచ్చు, కానీ అంతిమంగా ప్రజలు మాత్రం ఒకరోజు గుర్తు చేస్తారు, బాబు గారు మీరు ఆ తప్పు చేశారండి అని. దాని అన్నిటికీ ఆయన సమాధానం చెప్పుకోలేని రోజు ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది. కొమ్మినేని గారి షో అయితే మాత్రం చాలా బాగా నిర్వహించారు ఈరోజు. ఇంకా లోకేష్ గారు ఒకరిని లోపలేసాను ఇంకొకడు వస్తున్నాడు అని చెప్పి కక్ష సాధింపుతోటి వయసులో తండ్రి వయసు సమానుడైన కొమ్మినేని గారిని 70 ఏళ్ళ వయసున్న వ్యక్తిని ఏమనని వ్యక్తిని వాడు వీడు అన్నాడు. అది లోకేష్ గారి విఘ్నత. బహుశా రెడ్ బుక్ అనేది మనం పేర్లు రాసుకొని లోపలేస్తే అయిపోద్ది, ఏముందిలే, మనం ఆయన ఎక్కువ సోషల్ మీడియాని ఎక్కువ ఫాలో అవుతున్నాడు అటుంది. ఆ సోషల్ మీడియా అనేది అధికారంలో ఉన్న పార్టీని అధికారంలోకి ఎప్పుడు తేలేదు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీని మాత్రం అధికారంలో తెచ్చేంత దమ్ము అయితే సోషల్ మీడియాకు ఉంది. ఇది నేను బలంగా విశ్వసిస్తా. సోషల్ మీడియా అనేది నెగిటివ్ ఎక్కువ అట్రాక్ట్ చేయగలిగింది, ఈ నెగిటివిటీ ఎక్కువ అట్రాక్ట్ చేయగలిగింది. నీతి వాక్యాలు ఎవరు చూడడు ఇక్కడ, నీతివంతమైన డ్రామా కలిగిన సినిమాని ఎవరు చూడడు. హీరోయిజం చూపించాలి, ఎఫెక్టివ్నెస్ చూపించాలి, ఇవన్నీ ప్రతిపక్షంలో వాళ్ళకి ఎక్కువ ఎలివేషన్ వస్తుంది. బహుశా రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ ఆయనే పెద్ద మాస్ లీడర్, ఇవన్నీ ఆయనకు అదనపు హంగు ఆర్పాటాలు. రేపు పొద్దున్న బంపర్ మెజార్టీతో గెలుస్తాడు ఖచ్చితంగా. ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా ఏం చేసింది ఇలాగే చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని అనుకూల అంశాలు. ఈ సంవత్సర కాలంలో లడ్డు అనేది తెచ్చినా ఇబ్బంది పడ్డారు, లేదా బోట్లన్నా మీరే ఇబ్బంది పడ్డారు, సెకి ఒప్పందం అన్నా మీరే ఇబ్బంది పడ్డారు, షర్మిలా గారి అంశాన్ని మీరే క్లోజ్ చేసేసారు, అంతే కదా. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా ఏం జరిగిందో తెలియదు షర్మిలా గారి అంశం. అట్లాంటిది ఇన్ని డబ్బులు ఇచ్చాడా, 200 కోట్లు, ఇంత ఆస్తి షేర్లు ఇచ్చాడు, అయినా కూడా ఇంకా ఆమె కావాలంటుందా అనేది మీరే బయట తెచ్చారు. మీ లెటర్ ఏదైతే మీ అఫీషియల్ పేజ్లో బయట పెట్టి అన్నీ చాలా ఉన్నాయి. అంతిమంగా కొమ్మినేని గారు అయితే మాత్రం అంతే ధైర్యంగా ఉన్నాడు, అలాగే నిలబడ్డాడు. వీటన్నిటికి కారణం భారతి గారు. Because ఎందుకంటే కొమ్మినేని గారు జైల్లో ఉన్న సందర్భంలో కూడా KSR live షోని కొనసాగించారంటే ఖచ్చితంగా భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దృఢ సంకల్పంతో ఉన్నారో చూడండి. నమ్మిన వ్యక్తి కోసం, నమ్మిన న్యాయం కోసం, నమ్మిన దానికి నిజాయితీ కట్టుబడి ఉండటం ఇదే అర్థం. ఒక వ్యక్తితో అవసరం అయిపోయింది తీసి పక్కన పడేయలేదు, ఏ నాకేం అవసరం తీసి పక్కన పడేలా, మనల్ని నమ్మాడు, మన కోసం నిలబడ్డాడు అనే వ్యక్తి కోసం ఇలా నిలబడితే నిజంగా ఏ నాయకుడు అంటే జనాలు నడుస్తారు, ఏ నాయకుడు అంటే అయినా కానీ. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి చాలా సింపుల్గా వస్తుంది అధికారం. నా ఒపీనియన్ ప్రకారం అయితే ఆయన లేని లోటు అయితే ఇప్పటికి కనపడుతుంది జనాలకి. ఇంకా బలంగా కనపడటానికి ఇంకొంత టైం పడుతుంది. ఆ ఓట్ కన్వర్షన్ కోసం ఆయన కష్టపడితే చాలు, ఏం పనిలేదు. వ్యతిరేకత చాలా ఉంది, అది ఆయన క్యాష్ చేసుకోవడానికి మిగిలి ఉంది ఇక్కడ.